నెల్లూరు జిల్లా కావలిలో కిసాన్ మోర్చా నేషనల్ ప్రెసిడెంట్ మద్దిశెట్టి శ్యాముల్ ఆదేశాల మేరకు కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో స్టేట్ ప్రెసిడెంట్ వేముల మోజే, జిల్లా అధ్యక్షుడు పాజర్ల బాబు పాల్గొని రాష్ట్రంలోని రైతులు ఎదుర్కొంటున్న ప్రస్తుత పరిస్థితులపై లోతుగా చర్చించారు. సాగులో ఎదురవుతున్న ఇబ్బందులను ప్రభుత్వం మరియు అధికారుల దృష్టికి తీసుకువెళ్లి తక్షణమే పరిష్కరించేలా ఒత్తిడి తీసుకొస్తామని వారు స్పష్టం చేశారు. రైతుల కష్టాలు తీర్చడంలో కిసాన్ మోర్చా ఎప్పుడూ ముందుంటుందని నేతలు భరోసా ఇచ్చారు.
భారత్ మాతాకి.
తల్లి బిడ్డను ఎలా
రైతులు ఏమి ఇబ్బందులు పడుతున్నారో, రైతులకి ఎలా పంట దిగుబడి గురించి కొన్ని కార్యక్రమంలో మాట్లాడుకున్నాము. అలాగే మాకు మా నేషనల్ ప్రెసిడెంట్ మద్దిశెట్టి సామేలు గారి ఆదేశాల మేరకు, నేషనల్ ప్రెసిడెంట్ మద్దిశెట్టి సామేలు గారి ఆదేశాల మేరకు మేము ఇక్కడ కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేశామండి. అలాగే రాష్ట్రంలో నలుమూలలో ఎక్కడున్నా కానీ రైతులు ఏ ఇబ్బంది పడినా కానీ ఈ మా కిసాన్ మోర్చా అక్కడ వాళ్ళ బాధలు వాళ్ళ కష్టాలు చూసి అక్కడ మేము వాళ్ళ సమస్యలు సానుకూలంగా పరిష్కరించి పై అధికారులకు తీసుకెళ్తాం జరుగుతుంది. అలాగే ఇక్కడ కిసాన్ మోర్చాలో రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇవి కూడా ఏదైతే ప్రస్తుతం ఉన్న వైసీపీ ప్రభుత్వంలో కూడా రైతుల పట్ల చాలా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడున్న ఈ ప్రభుత్వంలో కూడా కొంచెం సానుకూలంగా వ్యవహరిస్తున్నారు. కానీ ఎప్పటికైనా కానీ రైతులు మాత్రం కష్టాలు తీరతలేదు. వాళ్ళ శ్రమకు తగ్గ ఫలితము రావాలని చెప్పేసి ఈ మీడియా ప్రకటనగా మేము తెలియజేస్తున్నామండి.